ప్రస్తుతం కేసు aghori arrest అవడంతో ఇప్పుడు ఇక్కడ shiva rudra swamy, అదేవిధంగా మన అడ్వకేట్ ఆజాద్ గారు ఆ స్వీట్లు కూడా పంచుతున్నారు.
రా నరసింహ, ఇక్కడ రా.
ఈ ఈ సంతోషకరమైన వార్త వినడంతో సో
రండి రండి రండి.
సంధ్యమ్మ సంధ్యమ్మ
సెలబ్రేషన్స్ సెలబ్రేషన్స్ చేస్తున్నారు.
అరే బుజ్జి, అరే ఇక్కడ రా బుజ్జి, రా.
సో మొత్తానికి స్వీట్స్ పంచుతున్నారు.
నీకే ఫస్ట్ బిగ్ టీ వాళ్ళకి ఫస్ట్ ఇవ్వాలి.
మెయిన్ మెయిన్ వాళ్ళకి వెయ్యాలి.
ఇక్కడ ముంగడ డోర్ వెనక డోర్.
ఆగనాగ కాదు, ముందు ఏమక ఏమక గౌతమ్ మా సిస్టర్కి ఇవ్వాలి ఫస్ట్.
గౌతమి తినాల్సిన అవసరం ఉన్నది, తినాలే తినాలే.
ఇంకా సిస్టర్ ఫస్ట్ మా సిస్టర్కే.
Big T V big sister.
Big sister ఆ రోజు చెప్పు రా. తీసుకున్నాను
లేదు స్వామి
మొత్తానికైతే ఈయన కష్టానికి ప్రతిఫలంగా ఈ స్వీట్ పెడుతున్నా చూడండి.
చాలు చాలు, కృతజ్ఞతలు. నాకు
స్వామీజీకి,
జై శ్రీరామ్. ఎవరు చెప్పలేదు.
మా మా సిస్టర్ కూడా
అర్ధనారీశ్వరులు అందరికీ కృతజ్ఞతలు.
కాదు సెలబ్రేషన్.
చాలా మంచిగా మీరు ముందుకు రావడం.
తీసుకున్నాను.
తిను, ఏం కాదు.
ఏ బిగ్ టీవీ గౌతమి
లేదు
అదే గౌ గౌతమ్ గారు సాధించిన విజయం. దా నరసింహ, నరసింహ నువ్వు కూడా ఏ ముందు గురుగారు రామా ముందు.
ఈ ఈ కేసు ముందుండి నడిపించిన ఆజాద్ గారికి,
Thank you thank you, ధన్యవాదాలు.
అటు అడ్వకేట్ గారికి కూడా పెట్టాలి.
అవును,
అదేవిధంగా అఘోరి సారీ శివరుద్ర గారికి
పెద్దది పెట్టాలి.
చాలా thank you
మీరే మీరే
పెద్దది పెట్టాలండి, పెద్దది పెట్టు
మరి పెద్ద స్వీట్ పెట్టాలి.
Bhanu.
Thank you friends. ఇది ఎంత మీ విజయం.
ఇటు ఒకసారి క్యామ్ పెట్టవా?
లేదు లేదు, మేము పెట్టేది నోట్లో పెట్టుకోవట్లేదు.
ఏంటి అంటే అఘోరి శ్రీనివాస్ ఆలియా
అన్ని తినలేము.
గురుగారు మీరు వస్తే కొంచెం కానిచ్చేద్దాం ప్లీజ్, రిక్వెస్ట్.
వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్కి ఇవ్వాలి.
స్వామి.
వాళ్ళ పేరెంట్స్ ఎక్కడ ఉన్నారు?
నిలబడచ్చు కదా ఒక రెండు నిమిషాలు ఆగు కదా.
గురుగారు
నువ్వు నువ్వు పెట్టరా సార్ నా నరసింహ.
నిలబడలిస్తలేరు కదా సీట్. బాను బాను
ఇట్లా పట్టుకో.
అయ్యో ఆయనకి ఆయనకి మా నరసింహ
గురుగారు కొంచెం రండి మీరు.
మొత్తానికైతే ఈ రోజు అయితే మనందరం
బాను
మా డ్రైవర్కి
తీవ్రంగా చెప్పాలంటే sri varshini వస్తున్న సందర్భంగా, అలాగే అఘోరి మాతను అరెస్ట్ చేసిన సందర్భంగా మీడియా
బాను బాను ప్రత్యేక కృతజ్ఞతలు. మీరు కూడా చాలా
బానన్న బాగా
డ్రైవర్
మిత్రులందరికైతే
కష్టపడ్డాడు విజయవాడ నుండి.
ఫీల్ అయిపోగల, మీ డ్రైవర్ గారు ఫీల్ అయ్యగల.
అఘోరి మాతకి శివరుద్ర స్వామి గారు అయితే స్వీట్ ఇవ్వడం
మేము మేము మా డ్రైవర్
కాదు, నాకు లేదా?
జరుగుతుంది.
అయ్యో
మాధవి
నాకు లేదా?
మాధురి గారికి ఇవ్వాలి.
నీకేనా నీకే
మాధురికి ఇవ్వకపోతే ఎట్లా మరి? మీరు ఎక్కడ పోయారు? మీరు చాలా చాలా బిజీ ఉన్నారు కదమ్మా.
అయ్యో ఆస్కార్ ఆర్టిస్ట్ మాధురి గారికి ఏంటి బస్,
అరిసి అరిసి నోరు పోయింది, తక్కువ తినిపోయింది.
ఆస్కార్ అవార్డు
టైట్లో చాలా అవమానించింది
ఆస్కార్ ఆర్టిస్ట్ మాధురి గారికి.
ఆమె ఆమె ఏం ఆమె ఏదైనా చేయగలుగుతుంది.
చాలు, అవమానించింది చాలు, అవమానించింది చాలు.
సార్ మాధురి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్పాలి మనందరము.
సో ఈ సెలబ్రేషన్ aghori arrest
మాట్లాడండి.
గురుగారు గురుగారు ప్లీజ్ ప్లీజ్ మీరు రండి, మీరు రండి.
అవడంతో ఇప్పుడు స్వీట్లు పంచుతున్నారు. సో ఎలా ఎలా చూస్తున్నారు
స్వీట్లు నేను మాత్రం కాదు, మా శివరుద్ర స్వామి గారి ఆధ్వర్యంలో ఏంటి ఆయన తీపి ఈరోజు జరిగింది కాబట్టి ఒక స్వీట్ సహజంగా మన తెలుగు సాంప్రదాయం ఏదంటే ప్రారంభం కాబట్టి అది తప్ప వేరేదేం కాదు, వేరేదేం కాదు.
ఇది ఒక చిన్న ప్రారంభం. ఏంటంటే చాలా మంది ఆడపిల్లలు ఆడపిల్లల తల్లిదండ్రులకి ఆనందంగా పరమశివుడి కోసం ఇచ్చిన ఒక చిన్న ప్రసాదం లాంటిదే. ఆజాద్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఇలాంటి న్యాయవాదులను గెలిపించాలి, ఇలాంటి న్యాయానికి ముందుకు రావాలి మీరందరూ.
అయ్యో అయ్యో అయ్యో
ఇలాంటి వాళ్ళు ఉండడం చేత ధర్మం ఇంకా బతుకుతుంది. కాబట్టి ఖచ్చితమైన నిర్ణయాలకి మీడియా సోదరులందరూ ముందున్నందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు చెప్తున్నాము. ఎల్లూరి శ్రీనివాస్కి చట్టపరంగా శిక్షలు చట్టం చూసుకుంటుందని చెప్పి ఒక ధైర్యంతో ముందుకు వస్తున్నాం.
ఎటు ఎటువంటి శిక్షలు కోరుకుంటున్నారు?
అలా శిక్షలు నేను కోరుకునే హక్కు నాకు లేదు. మా తండ్రి పరమశివుడు ఇంకా కళ్ళే తెరవలేడు. కళ్ళు తెరవకుంటేనే ఈ విధంగా జరుగుతుంది. కళ్ళు తెరిస్తే ఎలాంటివి వస్తాయనేది ఆలోచించాల్సిన అవసరం ఉన్నది.
గౌతమి
మీడియా సోదరులందరికీ కృతజ్ఞతలు, పోలీస్ అధికారులందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాము. ముఖ్యంగా ఆజాద్ గారికి, వైఎస్ బాలకృష్ణ గారి కాశీలో, రాజేష్ నాథ్ గారికి, ముఖ్యంగా అర్ధనారీశ్వరి తత్వానికి విలువ తెచ్చిన మాధురి గారికి కూడా చెప్పడం జరుగుతుందని కృతజ్ఞతలు మిత్రులారా. జై శ్రీరామ్.
సో
నాకు ఉండు ఉండు
ఆజాద్ గారు, సో మొత్తానికి అఘోరి అరెస్ట్ అయ్యాడు. సో నెక్స్ట్ అంటే ఎటువంటి సెక్షన్స్ ఆయన మీద నమోదు కాబోతున్నాయి అండ్ ఎటువంటి శిక్ష విధించబడుతుంది ఏంటి?
అంటే ఇప్పుడు అంటే ప్రజెంట్ ఏంటంటే మోకిలా పిఎస్కి సంబంధించిన ఎఫ్ఐఆర్ పైన అరెస్ట్ చేయడం జరిగింది. మిగతాది ఈరోజు ఆనరబుల్ కమిషన్ వారు ఇస్తా అన్నారు, ఆర్డర్ కాపీ చెప్పే కదా, తీసుకొని ఫర్దర్గా నెక్స్ట్ మోడెస్ట్ ఆఫ్ ఉమెన్ లైంగికంగా వేధించడం, అలాగే మహిళలు ఎక్స్ప్లాయిట్ చేయటము, ఇవన్నీ కూడా ఫర్దర్ శిక్ష ఏదైతుందో, ఫర్దర్ సెక్షన్స్ ఏవైతున్నాయో అవి ఇన్వెస్టిగేషన్లో యాడ్ చేసే అవకాశం ఉంది. సో ఇప్పుడు ప్రజెంట్ ఒక ఎఫ్ఐఆర్ ఉంది, దాని ప్రకారం చూస్తే అది జనరల్గా త్రీ వన్ ఎయిట్ చీటింగ్ అవుతుంది, మనీ సంబంధించిన వ్యవహారం. అది మనీ పరంగానే చూడాలి ఆ యొక్క కేసుని. ఇప్పుడు పడే కేసులు ఏవైతే ఉన్నాయో మై మా లైంగికంగా వేధించడం, మోడెస్ట్ ఆఫ్ ఉమెన్ ఏదైతే ఉందో, అలాగే కొన్ని అంటే పర్సనల్ విషయాలు కొన్ని చెప్పకూడదు, మహిళల పట్ల అతను అనుచితంగా వ్యవహరించడం, అలాగే ఇది అంటే ఇది సం వ్యవస్థీకృత నేరాలు, ఒక్క నేరం కాదు అతను చేసింది, ఒక్క నేరంగా మనం చూడదు నరేష్, ఇది మొత్తం అందరి సామాజికంగా చూడాలి. ఎంతమంది మహిళలు కూడా ముందుకు వస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం ఆ రోజు కూడా మనం పిలుపునిచ్చాం మన ఛానల్ ద్వారా. సో ఎవరైనా ఇంకా ముందుకు వస్తే ఇంకా కూడా ఇంకా ఎఫ్ఐఆర్ నమోదయ్యే అవకాశం ఉంటుంది. బాధితుల సంఖ్య పెరిగే కొంది కేసు బలంగా పెరుగుతూ ఉంటుంది అండి, అట్లా ఉంటుంది.
సో ఈరోజు ఇక్కడ ఈరోజు రిలీజ్ చేస్తా అన్నారు కదా, అది ఏ టైంలో రిలీజ్ చేయబోతున్నారు?
లేదండి ఇప్పుడు వెళ్ళాలి, పైకి వెళ్ళాలి, పైకి వెళ్ళాలి పైకి వెళ్ళాలి ఇప్పుడు చాలా చాలాసేపు అయింది వచ్చి.
రాధికకు సంబంధించినటువంటి. సో నెక్స్ట్ వర్షిని పరిస్థితి ఏంటి మరి?
వర్షిని ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్తో కూడా మాట్లాడుతున్నాను. అంటే మన ఇది అయిపోయిన తర్వాత మేము కూర్చొని ప్రశాంతంగా మా ఆఫీసులో కూర్చొని ఏం చేయాలి, నెక్స్ట్ ప్రణాళిక ఏం చేయాలని ఆలోచిస్తాము. ఆ వర్షిని అయితే ఖచ్చితంగా వాళ్ళ తల్లిదండ్రులకి అప్పచెప్తాను, ఆ రోజు కూడా మాట ఇచ్చాను. కాకపోతే ఆమె కొంత కౌన్సిలింగ్ అవసరము, అది కూడా మేము నెక్స్ట్ దానికి ఏం చేయాలి ఏంటని కూడా నేను ఆలోచిస్తా ఉన్నాను. నెక్స్ట్ మీలాంటి పెద్దల ద్వారానో, లేదా ప్రభుత్వం ద్వారానో, లేదా స్త్రీ శిశు సంక్షేమ వాళ్ళు ఉంటారు కదా ఆ డిపార్ట్మెంట్ ద్వారానో, లేకపోతే పోలీసు దానికి సంబంధించి కౌన్సిలింగ్, ఫ్యామిలీ కౌన్సిలింగ్ ద్వారానో ఏంటంటే థింక్ చేసి నేను ఆలోచించి ఆమెకు కౌన్సిలింగ్ ఇప్పించి వాళ్ళ పేరెంట్స్కి ఇచ్చే విధంగా మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం.
Okay, thank you.